మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ కోసం అధికార యంత్రాంగం తగిన చర్యలు తీసుకోకపోవడం ఉద్దేశపూర్వకంగా పేదలను ఇబ్బందులకు గురిచేయటమే అని భాజపా నేత పాతూరి నాగభూషణం విమర్శించారు. వైకాపాకు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే కొందరు అధికారులు పింఛన్ల పంపిణీ సన్నాహాలు చేయడం లేదని ఆరోపించారు. ఈసీ ఆదేశాలకు సీఎస్ వక్రభాష్యం చెబుతున్నారని మండిపడ్డారు.
ఏప్రిల్ 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఏదైతే ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే సిఎస్ కానీ దానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ ఎలక్షన్ల వంకతో కావాలని దాన్ని ఆలస్యం చేయడం వల్ల అపోజిషన్ పార్టీల మీద బురద జల్లే కార్యక్రమాన్ని ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. దీనికి కొంతమంది అధికారులు బాగా సహకరించారు. ఇంత జరుగుతున్నా కూడా చీఫ్ సెక్రటరీ గారు ఎందుకు మరి ప్రశాంతంగా ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో 1,35,000 మంది ఉన్నారు వీళ్ళు. ఈ 1,35,000 మంది 64 లక్షల మంది పెన్షన్దారులు ఉంటే ఒక్కొక్క పెన్షన్దారుడికి 48 మంది కూడా రారు. ఈ అవకాశం ఉండి కూడా ఇవాళ జవహర్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే 3వ తారీఖు వరకు మేము పంపిణీ చేస్తామంటున్నారు. ఇంకోటి ఏం చేస్తున్నారు, మీరు బ్యాంకులో డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదని కూడా పెడతారు. మీరు మాత్రం మీ అనుయాయులకి, మీ చుట్టాలకి, మీ కార్యకర్తలకు మాత్రం బిల్లులు పే చేసుకుంటానే ఉండాలి. ఇప్పటికి కూడా పేదవాళ్ళ పెన్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి మీకు డబ్బులు లేవని మాట్లాడుతున్నారంటే ఇది చాలా బాధాకరమైన విషయం.